Hi hello, welcome to GRTV. Interesting videos కోసం వెంటనే GRTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ముందు మేనిఫెస్టోలో ఇచ్చిన మెయిన్ టార్గెట్ మహిళలు చేశారు, అదే ఉచిత బస్సు. మరి అలాంటి ఉచిత బస్సు ఇచ్చి ఆర్టీసీకి మేలు జరిగిందా నష్టం జరిగిందా అంటే నష్టమే జరిగింది అంటున్నారు ఆర్టీసీ నాయకులు. ఇంతకు ఆర్టీసీకి జరిగిన నష్టం ఏంటి, అసలు ఆర్టీసీ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. సేవ్ RTC సంస్థ పరిరక్షణ కోసం కార్మికుల వినూత్న కార్యక్రమం. ఆర్టీసీని పరిరక్షించేందుకు సేవ్ RTC కార్యక్రమాలు వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు ఆర్టీసీ కార్యకర్తలు. విద్యుత్ బస్సుల విధానంలో మార్పులు చేయాలని, విద్యుత్ బస్సులను ఆర్టీసీ నిర్వహించేందుకు అవసరమైన నిధులను ప్రభుత్వం ఇవ్వాలని, విద్యుత్ బస్సులను ప్రభుత్వమే కొనుగోలు చేయాలని, ఆర్టీసీ ఆస్తులను ప్రైవేట్ సంస్థలకు అప్పజెప్పేందుకు సబ్సిడీ ఇవ్వడానికి వ్యతిరేకంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా శుక్రవారం ఉదయం కొల్లాపూర్ డిపోలో ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు తమ జోబులకు సేవ్ RTC బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరయ్యారు. సిబ్బంది ధరించిన బ్యాడ్జీలలో విద్యుత్ బస్సులలో మార్పులు చేయాలి, జీసీసీ మోడల్ను రద్దు చేయాలని కోరారు. రెండవది, విద్యుత్ బస్సులను ఆర్టీసీయే కొని నిర్వహించేందుకు అవసరమైన నిధులను ప్రభుత్వాలు ఇవ్వాలి. ఆర్టీసీ గ్యారేజ్లను అభివృద్ధి చేయాలి. అవసరమైన శిక్షణ ఇచ్చి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు ఆర్టీసీ సిబ్బంది. బస్సుల నిర్వహణలో ఆదాయానికి ఖర్చులకు మధ్య వస్తున్న తేడాలను ప్రభుత్వాలే భరించాలి. ఆర్టీసీని ప్రజా రవాణా సంస్థగా చూడాలి. ప్రజల అవసరాల మేరకు బస్సులను సమకూర్చాలి. అవసరమైన అన్ని పోస్టులలో రిక్రూట్మెంట్ జరగాలి. కాంట్రాక్ట్ విధానం రద్దు చేసి అవసరమైన అన్ని పోస్టులలో రిక్రూట్మెంట్ జరగాలి. కాంట్రాక్ట్ విధానం రద్దు చేసి అన్ని పోస్టులను రెగ్యులర్ ప్రాతిపదికన నియమించాలి. అన్ని కేటగిరీ కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలి. వేతన ఒప్పందాలను వెంటనే చేసి ఏరియల్తో సహా వెంటనే చెల్లించాలి. ఆర్టీసీ ఆస్తుల నగరీకరణ నిలిపివేసి వాటిని సమస్తం అభివృద్ధికి ఉపయోగించాలి. సామాజిక భద్రత పథకాలైన పిఎఫ్, ఎఫ్ఆర్బిఎస్, ఎస్బిటి, సిసిఎస్లకు నిధులు ఇవ్వాలి అనే డిమాండ్లో పేర్కొన్నారు. బ్యాడ్జీలు వాటిలో ఉన్న అంశాలపై ప్రయాణికులు ఆరా తీస్తున్నారు. దీంతో ఆర్టీసీ పరిరక్షణలో ప్రయాణికులను సైతం భాగస్వామ్యం చేసే కార్యక్రమాన్ని చేసినట్లయింది. కొల్లాపూర్ డిపోకు చెందిన ఆర్టీసీ కార్మికులే కాక రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ కార్మికులు సేవ్ ఆర్టీసీ బ్యాడ్జీలను ధరించి విధులకు హాజరైనట్లు వాళ్ళు తెలిపారు. ఆర్టీసీని ప్రజా రవాణా సంస్థగా ప్రభుత్వం చూడాలని విజ్ఞప్తి చేశారు. ప్రైవేట్ వారికి సబ్సిడీ ఇస్తూ విద్యుత్ బస్సులను కొనుగోలు చేసేందుకు ప్రోత్సహించడం సరైన పద్ధతి కాదన్నారు. తెలంగాణ ఆర్టీసీలో ఇప్పటి వరకు 575 విద్యుత్ బస్సులు నడుస్తున్నాయని తెలిపారు. ప్రభుత్వ బస్సులు మారుమూల గ్రామాలకు సైతం నడుస్తున్నాయని పేర్కొన్నారు. ప్రైవేట్ బస్సులు ఆదాయం వచ్చే మార్గాల్లో మాత్రమే నడుపుతున్నారని వారు వివరించారు. ఆర్టీసీ పరిరక్షణ కోసం ప్రయాణికులు సైతం ముందుకు రావాలన్నారు. అన్ని రంగాలను నిర్వీర్యం చేస్తూ ప్రభుత్వం ఆర్టీసీని కూడా నిర్వీర్యం చేసేందుకు ప్రయత్నం చేస్తుందని, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని ప్రయాణికులు ప్రభుత్వ తీరు పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి చూడాలి, ఆర్టీసీ కార్మికులు చేస్తున్న ఈ ప్రయత్నం ప్రభుత్వం ఎలా తీసుకుంటుందనేది.